Hello hi అండి, నమస్తే. నేను మీ స్వాతిని. ఈరోజు నేను మీకు కాకరకాయతో చిప్స్ క్రిస్పీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా హెల్తీగా ఉంటుంది అండ్ షుగర్ పేషెంట్స్కి ఇది చాలా హెల్తీ అండి. ముందుగా కాకరకాయలని ఇలా తీసుకోవాలి. ఇలా వాష్ చేసి ఇలా పొడవుగా పలుచగా కట్ చేసుకోవాలండి. చాలా పలుచగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, అలానే ఒక 4 స్పూన్ వరకు బియ్యం పిండి, కార్న్ఫ్లోర్ 2 స్పూన్, అలానే వాము బ్రష్ చేసి యాడ్ చేసుకోవాలి. అలానే కారం 1 స్పూన్, రుచికి సరిపడా సాల్ట్, అలానే 2 లెమన్స్ అనేవి నేను ఇక్కడ తీసుకొని జ్యూస్ చేసి పెట్టుకుని యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ధనియాల పొడి స్పూన్ అండ్ జీరా పౌడర్ స్పూన్, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మొత్తం వాటర్ వేసుకొని బాగా కలిసేలా కలిపి పెట్టుకోవాలి. ఇలా మొత్తం కలిసేలా కలిపి పెట్టుకోవాలి. వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని అలానే ప్రతి కాకరకాయ ముక్కకి పిండి మసాలా కలిసేలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని, ఆయిల్ మీడియం హీట్ అయిన వెంటనే, మరీ ఓవర్ హీట్ అవ్వకూడదండి, మీడియం హీట్ అవ్వాలి. అప్పుడు మనము ముందుగా కలిపి పెట్టుకున్న కాకరకాయల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకుంటూ 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఈవెన్గా కాల్చుకుంటే క్రిస్పీ కాకరకాయ చిప్స్ అనేవి రెడీ అయిపోతాయండి. ఇవి చాలా హెల్దీ, అలానే స్నాక్ ఐటెంగా తీసుకోవచ్చు, లేదా మన రైస్లో పప్పుతో పాటు నంచుకొని తినొచ్చు అండ్ కర్రీగా కూడా బాగుంటుందండి. అండ్ చాలా హెల్దీ రెసిపీ, షుగర్ పేషెంట్స్కి ఇలా చాలా హెల్దీ రెసిపీ. కాకరకాయలు తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. నా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.